సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి BGMIలో మనకి దీపికా పదుకొనెకి సంబంధించిన క్యారెక్టర్ అయితే రాబోతుంది. మొత్తం లీక్స్ అయితే వచ్చాయన్నమాట, మొత్తం క్లియర్ చూపిస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ దాంతో పాటు ఈ క్యారెక్టర్ అనేది ఎందులో తెస్తున్నాడో చెప్తా. సో ఫస్ట్ వచ్చేసరికి DP techno fairy punk set అంట. సో DP అంటే మన DP gun కాదు, దీపికా పదుకొనే అని అర్థం. అండ్ ఇది మిథిక్ గైస్. అండ్ దీంతో పాటు మనకి హెడ్ గేర్ కనిపిస్తుంది కదా, సో ఇదనమాట. అండ్ దీపికా పదుకొనే క్యారెక్టర్ ఏది అంటే ఇదే గైస్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎస్ గైస్, మీ నమ్మినా నమ్మకపోయినా ఇదే క్యారెక్టర్. రణ్వీర్ క్యారెక్టర్ తెచ్చారు ఒక 6 months back. అది అంత పర్ఫెక్ట్ తెచ్చారు, అంత రియలిస్టిక్గా తెచ్చారు. ఈ క్యారెక్టర్ చూస్తే మొత్తం నాశనం చేశారు. సో అప్పుడు రణ్వీర్ సింగ్ క్యారెక్టర్ కూడా రెండు అవుట్ఫిట్స్ తెచ్చారు. ఆ రెండు అవుట్ఫిట్స్లోని రణ్వీర్ క్యారెక్టర్ ఉంటుంది, సేమ్ అలాగే తెచ్చారు దీపికా పదుకొనే కూడా. సో ఫస్ట్ అవుట్ఫిట్ అయితే అది. అండ్ సెకండ్ అవుట్ఫిట్ వచ్చేసరికి మీ స్క్రీన్ వస్తుంది కదా, ఇది DP ice queen guardian dazzle అంట. సో అవుట్ఫిట్ పేరు. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది. అవుట్ఫిట్లు పర్లే కానీ అసలు ఫేస్ క్యారెక్టర్ మొత్తం మార్చేశారు. అండ్ ఈ క్యారెక్టర్ సంబంధించిన గ్లైడర్ అయితే ఈ విధంగా ఉండబోతుంది, జంప్ చేసినప్పుడు ఇలాగ వస్తుంది. అండ్ నెక్స్ట్ M4 ఒక గన్ స్కిన్ ఇస్తున్నాడు. ఇది లెజెండరీ గన్ అనమాట, అప్గ్రేడబుల్ అయితే కాదు, ఈ విధంగా ఉంటుంది. And buggy skin guys, so ఇది. అండ్ నెక్స్ట్ అప్గ్రేడబుల్ వచ్చేసరికి PVP zone upgradable gun skin ఇస్తున్నాడు గైస్. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉండబోతుంది. ఇది లెవెల్ 1 అండ్ మ్యాక్స్ అవుట్ చేస్తే ఇలాగ ఉంటుంది. సో ఇది guys. And next avatar frame and avatar వచ్చేసరికి ఇది డి అంటే దీపికా పదుకొనే. సో ఇదనమాట గైస్. సో మనకు రాబోతున్నటువంటి క్యారెక్టర్ అయితే అసలు ఈ క్యారెక్టర్ ఏ యాంగిల్లో చూసినా సరే దీపికా పదుకొనేలాగా అనిపించట్లేదు. సో మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. బీజేఎం వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అయితే ఇది ఎందులో తెస్తారు, ప్రైస్ పాత్రలో తెస్తారా లేకపోతే ఎందులో తెస్తారంటే మనకి లక్కీ స్పిన్లో తెస్తున్నారు గైస్. మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇది మనకి ప్యాచ్ నోట్స్ రిలీజ్ చేశారు 3.4 అప్డేట్ ఇది. సో ఆ ప్యాచ్ నోట్స్లోని లక్కీ స్పిన్లో దీపికా స్పిన్ క్లియర్గా మెన్షన్ చేసి చూపించారు. సో ఇదన్నమాట గైస్ క్యారెక్టర్ అనేది. నాకు అడిగితే లక్కీ స్పిన్లోని ఈ క్యారెక్టర్ అనేది వర్తే కాదు, ఎందుకంటే అసలు దీపికా పదుకొనేలా కనిపించట్లేదు అసలు క్యారెక్టర్ అనేది. సో ఇంతకే వీడియో వస్తే ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ వాళ్ళు యాక్టివేట్ చేసుకోండి. Thank you.